మాకు కావలసిన ఆహారం ఈరోజు మాకు ఇవ్వు, మళ్ళీ రేపటికి మళ్ళీ రేపు నేను అడుక్కుంటాం, నువ్వు ఏ రోజుకు ఆ రోజు ఏంది మిగిలిన సంగతులు ఏవి అంటే, ఎందుకు ఆహారం ప్రధానంగా అడగమన్నాడంటే ఆహారంతో పాటు అన్నీ మనకు లభిస్తాయి. అయితే అన్నిటికంటే ముఖ్యమైనది ఆహారం, తిండి, నీరు. ఎందుకంటే షాంపూ పెట్టి తలకు పోసుకోకపోయినా ఇబ్బంది ఏం లేదు, కొబ్బరి నూనె తలకు రాసుకోకపోయినా ఇబ్బంది ఏం లేదు, కానీ కడుపుకు అంత ఆహారం లేకపోతే మాత్రం అయిపోయినట్టే మన పని. అన్నిటికంటే ముఖ్యమైనది శరీరం జీవించడానికి అవసరమైనది ఆహారం, నీరు. ఏది ప్రధానమైందో దాన్ని ఎత్తాడు. ఆహారం మనం అడిగినప్పుడు ఆహారం ఇచ్చే దేవుడు ఆహారంతో పాటు ఆహారం ఒకటే కాదు, వస్త్రము, మిగిలినవి కూడా ఇస్తాడని పక్క పేరాలో మాట్లాడాడు. ప్రార్థనలోనేమో ఆహారం ప్రస్తావన తీసుకొచ్చి పక్క పేరాలో మీకు అక్కరగానున్నవేవో మీ పరలోకపు తండ్రికి ముందే తెలియను అన్నాడు. నువ్వు రోగివైతే నీకు కావలసిన మందులు ఎంత ఖర్చు అయిద్దో, ఏ మందులు నీకు ఉపయోగపడతాయో దేవునికి తెలుసు. అందుకే ప్రపంచంలో మానవ జాతితో పాటు జంతు జాతి, పక్షి జాతి, జలచరాలతో పాటు మొక్కలను కూడా ఇచ్చాడు, ఔషధి గుణాలు కలిగిన మొక్కల్ని. రకరకాలుగా మనం అనుభవించేటువంటి రకరకాల వ్యాధులకు ప్రయోజనకరంగా రకరకాల మూలికలను, ఆకులను, చెట్లను, అనేక రకాల బెరడోల్ని మనకు అందుబాటులో తీసుకొచ్చాడు. ఈరోజు మనం ఉపయోగించేవన్నీ కూడా చెట్ల నుండి వచ్చినవే. హోమియో అయినా, ఆయుర్వేదమైనా, అలోపతి వైద్యమైనా, ఏదైనా సరే ఎక్కువ శాతం చెట్ల నుండి వచ్చినటువంటి వాటి నుంచే మందు తయారవుతుంది. కాబట్టి కొంతమందికి సరే నా రోగానికి మందులు ఉన్నాయి, కొనుక్కోవడానికి డబ్బులు లేవు అంటారు. స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పాలి, ఇంకోసారి చెప్పాలి. దేవుడు అంటాడు, మందుని ఇచ్చిన నేను కొనుక్కోవడానికి డబ్బులు కూడా ఏర్పాటు చేస్తాను. మీకు అక్కరగానున్నవేవో మీ పరలోకపు తండ్రికి ముందే తెలియను అనే మాట మీరు రౌండ్ కొట్టాలి. కాబట్టి మీరు ఇలాగూ ప్రార్థన చేయండి అని main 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 points ఒక ఏడు పాయింట్స్ మెన్షన్ చేశాడు. పక్క పేరాల్లో చెప్పాడు, వస్త్రాలను గూర్చి ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా అని తిండిని గురించి, నీటిని గురించి, వస్త్రాలను గురించి మీరు విచారించొద్దు, ఇవన్నీ మీకు కావాలి. ముఖ్యంగా నన్ను ఎరిగిన స్థితిలో ఉన్న మీరు పొరపాటును కూడా వీటి గురించి కలత చెందాల్సిన అవసరం లేదు, నేను చూసుకుంటాను. వాటి గురించి ఎవరన్నా బాధ పెడితే వాళ్ళందరినీ అన్యజనులు అన్నాడు. అన్యజనులు వీటన్నిటి గురించి విచారిస్తారు.
అవిశ్వాసులు వాటి గురించి విచారిస్తారు. నువ్వు నా యందు విశ్వాసం ఉంచావు, నువ్వు నా బిడ్డవి, మరి ముఖ్యంగా నీ విషయంలో నేను పట్టించుకుంటాను, కాబట్టి నువ్వు దాని గురించి చింతపడొద్దు అని మాట్లాడాడు. మీలో ఎంతమంది ఒప్పుకుంటారు? వందలో తొంభై శాతం మనం బాధపడేది ఆత్మను గురించా, శరీరాన్ని గురించా? శరీర అవసరాలను గురించే, శరీర సంబంధమైన జీవితాన్ని గురించి అన్నోళ్ళు చేతులు ఎత్తండి. కొంతమంది చేతులు ఎత్తలా, తెలివి. అమ్మ శరీరాన్ని గురించి ఆలోచించవా నువ్వు? తొంభై శాతం ఆత్మ గురించి ఆలోచిస్తావా? గురించి ఆలోచించవా నువ్వు? తొంభై శాతం ఆత్మ గురించి ఆలోచిస్తావా? మరి ఎందుకు యథార్థంగా చేయొత్తాలా? నేను తొంభై శాతం కాదన్న వంద శాతం శరీరం గురించి ఆలోచించుకుంటున్నాను. రైట్. అంటే మన సైకాలజీ తెలుసు దేవుడికి, అందుకే మాట్లాడుతున్నాడు. ఈ ఒక్క చోటేనా? మరికొన్ని చోట్ల కూడా దేవుడు రాయించాడు. దేనిని గూర్చి చింతపడకుడి కానీ మీ సమస్యలన్నీ కూడా ప్రార్థన విజ్ఞాపన పూర్వకంగా ప్రతిదీ కూడా దేవునికి తెలియజేయండి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం, క్రీస్తు సమాధానం మీ హృదయములకు తలంపులకు కావలి ఉంటుందన్నాడు. అక్కడ అన్నాడు ఫిలిప్పీ నాలుగు నాలుగులో, దేని గూర్చి చింతపడకుడు కానీ ప్రతి విషయాన్ని గూర్చి దేవునికి చెప్పి వదిలేసేయండి అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఒకటి ఇక్కడేమన్నాడు, చింతపడటం వల్ల ఎవడు తన ఎత్తు మూరెడు ఎక్కువ చేసుకుంటాడు? దిగులు ప్రారంభమైన కాడ నుంచి కేజీలు కేజీలు తగ్గిపోవటమే కానీ ఏందో నన్ను ఆ దిగులు స్టార్ట్ అయిన కాడ నుంచి, అంతకుముందు ఎనభై ఉండేవాడిని ఇప్పుడు తొంభై ఎనిమిదికి వచ్చాను అన్నోళ్ళు ఎవరన్నా ఉన్నారా? దిగులు ప్రారంభమైంది బాయ్, చింత ప్రారంభం. స్తోత్రం చెప్పు, చెప్పు గట్టి చెప్పు. పక్కన వాళ్ళు పలకరించు కొద్దిగా, పక్కన చేయగలుపు, చేతులు కలపండి, thanks చెప్పండి, వందనాలు చెప్పండి. నేను దిగులు పడొద్దు అనేసరికి ఇప్పుడు ఇప్పుడే దిగులు తీసేసుకొని నిద్రపోతా. ఇంటికి పోయినాక దిగులు తీసేసుకొని నిద్రపోండి, ఇక్కడ నిద్రపోకండి. అంటే నా భయం నాది, కొంచెం కళ్ళు అట్ట అట్లా మూసినా ఊరుకోను నేను, అందుకే సరిగా కనపడాలని కళ్ళజోడు కూడా పెట్టుకుంటున్నా. తొంభై శాతం మందికి దిగులు అదే. అందుకే దేవుడు అనేక చోట్ల విషయం రాయించాడు. ఏమనంటే దేనిని గూర్చి చింతపడొద్దు. నాలుగు నాలుగు ఫిలిప్పి ఆరో వచనం నాలుగులో ఏం చెప్పాడంటే, ఆనందించండి, మరలా చెప్పుదును ప్రభునందు ఆనందించండి, ఎల్లప్పుడూ ఆనందించండి. మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి, ప్రభు సమీపంగా ఉన్నాడు. దేనిని గూర్చియు, దేనిని గూర్చియు, నీ మందులా, పిల్లలా, వాళ్ళ చదువులా, వాళ్ళ పెళ్ళిళ్ళ, పెటాకులా, భవిష్యత్తా, నీ ఆరోగ్యమా, నీ ఫ్యూచరా, ఏంటి, దేని గురించి? అక్కడ ఒకటే ఒకటే ఒక మాట, దేనిని గూర్చియు అన్నాడు. దాన్ని రౌండ్ చేయాల.
దేనిని అన్నదాన్ని రౌండ్ చేయాలి. దేనిని గూర్చి నువ్వు ఏది చెప్పినా ఆయన ఒకటే, దేనిని గూర్చి, దేనిని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయండి.